Hello everyone, welcome to my channel Easy Way Cooking Recipes. ఈరోజు బ్యాచిలర్ స్పెషల్ రెసిపీ తీసుకొచ్చానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దొండకాయ కూర. bachelor's కి కొత్తగా వంట నేర్చుకునే వారి కోసం సింపుల్గా నా స్టైల్లో చేసి చూపిస్తానండి. మీరు చేయండి, నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. మేమేం రెసిపీస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ రెసిపీ చాలామందికి ఫార్వర్డ్ అవుతుందండి. ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు ఈ రెసిపీ ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. రెండు మీడియం సైజ్ ఆనియన్స్, మూడు మీడియం సైజ్ టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ పోపు దినుసులు, కొత్తిమీర కరివేపాకు, మూడు టేబుల్ స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ గరం మసాలా, దొండకాయ హాఫ్ కేజీ. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేయండి. వాటితో పాటు ఎండుమిర్చి కూడా వేయండి. ఒక థర్టీ సెకండ్స్ చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ వేయండి. ఆనియన్స్ వేసి ఒక్క నిమిషం అలా కలుపుకోండి. ఇలా ఒక నిమిషం కలుపుకున్న తర్వాత కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకోండి. ఇదంతా కలుపుకొని ఆనియన్స్ ఫిఫ్టీ పర్సెంట్ సాఫ్ట్గా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. Minimum two to three minutes వరకు సాఫ్ట్గా అవుతుందండి. కొద్దిగా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు మూత తీసేయండి. ఇలా ఆనియన్ సాఫ్ట్ అయిన తర్వాత ఇప్పుడు స్పైసెస్ యాడ్ చేసుకుందాం. స్పైసెస్ అన్ని ఇక్కడ యాడ్ చేయాలండి. ముందుగా ఉప్పు వేసుకొని మీ రుచికి తగినంత ఉప్పు వేసుకొని జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ అలా కలుపుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచింది తీసుకోండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు పసుపు, కారం, ధనియాల పొడి, జీరా పౌడర్ ఇవన్నీ వేసి ఒక నిమిషం కలుపుకోండి. ఈ స్పైసెస్ అన్నీ ఆనియన్స్కి పట్టుకోవాలండి. జస్ట్ ఒక నిమిషం కలుపుకోండి. ఇలా ఒక నిమిషం కలుపుకున్న తర్వాత ఇప్పుడు టమాటాలు వేయండి. టమాటాలు కూడా వేసి ఈ పేస్ట్ అంతా ఒక నిమిషం ఇలా కలుపుకొని టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టి ఉడికించుకోండి. సుమారుగా రెండు నుంచి మూడు నిమిషాలకి టమాటా సాఫ్ట్గా అవుతుందండి. పైన లేయర్ కూడా విడిపోతుంది. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి వేయండి. పచ్చిమిర్చి కూడా వేసి ఒక నిమిషం కలుపుకోండి. ఈ స్పైసెస్ అన్నీ పచ్చిమిర్చి టమాటాలు బాగా పట్టుకుంటాయండి. ఇప్పుడు దొండకాయలు వేయండి. దొండకాయలు ఇలా పొడుగా కట్ చేసి వేసుకోండి. లేతగా ఉన్న దొండకాయలు తీసుకోండి, తొందరగా మక్కుతాయండి. ఇలా దొండకాయలు వేసి ఈ స్పైసెస్ మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, దొండకాయలు పట్టించింది. సుమారుగా ఒక పది నిమిషాల వరకు ఇలా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి దొండకాయలు మెత్తగా అయ్యేంత వరకు వీటన్నిటిని సాఫ్ట్గా ఫ్రై చేసుకోండి. ఎనిమిది నుంచి పది నిమిషాలు టైం పడుతుందండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. జస్ట్ ఇంకా టూ త్రీ మినిట్స్లో మనకు రెసిపీ అయిపోతుందండి. మీకు ఎంత గ్రేవీ కావాలో గ్రేవీకి తగ్గట్టుగా ఒక రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకొని మూత పెట్టి దొండకాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. దొండకాయలు ఉడికినాయా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మనకు ఇలా ఆయిల్ సపరేట్ అవుతుందండి. వాటర్ పైకి వస్తుంది చూడండి.
మ్యాక్సిమం దొండకాయ ఉడికిపోయిందండి. దొండకాయ మెత్తగా అయిన తర్వాత చివరిగా గరం మసాలా వేసుకోండి. గరం మసాలా ఎక్కువ వేద్దండి, హాఫ్ స్పూన్ వేస్తే సరిపోతుంది. గరం మసాలా వేసుకొని జస్ట్ ఒక ట్వంటీ సెకండ్స్ అయిన తర్వాత కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోండి. అంతే అండి, సింపుల్ రెసిపీ, ఎవరైనా చేయొచ్చండి. కొత్తగా పెళ్ళైన వారు, బ్యాచిలర్స్, చాలా సింపుల్ రెసిపీ, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ రెసిపీని చూడండి, మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చపాతీ, పూరి, రాగి సంగటిలోకి చాలా బాగుంటుందండి. మన దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది. బ్యాచిలర్ స్పెషల్ దొండకాయ కర్రీ అండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you for watching this video.